సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పోతారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిభాయ్ పూలే 194వ జయంతి వేడుకలను ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, సావిత్రిభాయ్ పూలే జయంతి సందర్భంగా ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడంతో మహిళా ఉపాధ్యాయులను సత్కరించినారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా బొమ్మగాని రాజ్ కుమార్ విద్యార్థులకు స్పోర్ట్స్ యూనిఫామ్ పంపిణీ చేసి సీఎం కప్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట గ్రంథాలయ chairman Lingamurthy, single window chairman Shivaiah, Husnabad market committee chairman Tirupati Reddy, Husnabad municipal కౌన్సిలర్లు, ఆర్డీఓ, ఇతర అధికారులు పాల్గొన్నారు. మహిళా సమర్థవంతురాలైతే ఆ కుటుంబం అన్ని విధాలుగా ఎదుగుతుందని, మహిళలు చదువుకోవడం నేరం అనే కాలం నుండి మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని, చదువుకోవాలని విద్యాబోధన అందించడం కోసం సావిత్రిబాయి పూలే పోరాడారు. విద్యాబోధన చేసిన సందర్భాల్లో సావిత్రిబాయి పూలే జీవిత చరిత్ర తెలుసుకుంటే విద్యాబోధన మెరుగుపడుతుంది. గురుకుల, హాస్టల్ పాఠశాలలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పాఠశాలల్లో మహిళా ఉపాధ్యాయులు సావిత్రిబాయి పూలేని ఆదర్శంగా తీసుకొని విద్యాబోధన కొనసాగించాలి. సావిత్రిబాయి పూలే జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మరింత ముందుకు పోవాలని, విద్యా అవకాశాలు మెరుగుపరచడానికి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. విద్యార్థులకు స్పోర్ట్స్ డ్రెస్ బొమ్మగాని రాజ్ కుమార్ అందజేశారు.
మహిళలు ప్రపంచ స్థాయిలో మేము సైతం సగమనే విధంగా ఎదగడానికి అవకాశం ఉండేటువంటి ఆ చదువును మీకు అందించినటువంటి తల్లి, ఆ తల్లి జయంతిని తెలంగాణ ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ఈ రోజు నుంచి అధికారికంగా చేస్తా ఉంది. ఇది తెలంగాణ మహిళా ఉపాధ్యాయులందరికీ కూడా ఒక ప్రోత్సాహం, ఒక శుభ పరిణామం. ఈ అవకాశాన్ని తీసుకొని గ్రామీణ ప్రాంతాల్లో చదువుతున్నటువంటి, అది గురుకులాల్లో కావచ్చు, హాస్టళ్లలో కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కావచ్చు, లేదా పాఠశాలలు కావచ్చు, దయచేసి అన్నిట్లో కూడా మహిళా టీచర్లు మరింత సమర్థవంతంగా సావిత్రిబాయి పూలే ఆదర్శంగా తీసుకొని విద్యా బోధన కొనసాగించాలని కోరుతూ వారందరికీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సోదరుడు ఈరోజు ఇక్కడ ఈ పాఠశాలకు సంబంధించినటువంటి క్రీడాకారులందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులు 250 మందికి ట్రాక్ సూట్లు ఇచ్చినారు. తనను ప్రత్యేకించి అభినందిస్తా ఉన్నా. ఈరోజు రాజ్ కుమార్ గారి లాగా భగవంతుడు ధనలక్ష్మితోటి కరుణించి కొద్ది ఆర్థికంగా ఉంటే మీరు రూపాయి దుబారాను తగ్గించుకొని పాఠశాల పిల్లలకు సంబంధించి వసతుల కల్పన కావచ్చు, ఇతరత్ర క్రీడల ప్రోత్సాహానికి కావచ్చు, పిల్లలకు సంబంధించి చదువుకునే అంశంలో ఉన్నటువంటి సమస్యల్ని అధిగమించడానికి తప్పకుండా మీరంతా మీకు ఇచ్చినటువంటి భగవంతుడి అవకాశాన్ని వీళ్ళ మీద ఉపయోగించాలని సందర్భంగా వేడుకుంటా ఉన్నా. ఎందుకంటే చదువు ఉంటే తప్పకుండా సమాజంలో మార్పు ఉంటుంది. వెనకటికి సామెత, విద్య లేని వాడు వింత పశువుతో సమానం అన్నారు. ఇవాళ విద్య అందరికీ అందాలని, విద్యతోటే చైతన్యమని, విద్యతోటే సామాజికంగా ముందుకు పోగలుగుతామని, విద్యనే అన్నింటికీ మూలమని, ఎదగడానికి విద్య ఒక మెట్టు, మనందరికీ ముందుకు పోగలుగుతాం అనేటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, తప్పకుండా ఈ విద్యా అవకాశాలను మెరుగుపరచడానికి ప్రభుత్వం కూడా అనేక చర్యలు తీసుకుంటా ఉంది. అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా కావచ్చు, టీచర్లలో ఉన్న అసహనాన్ని తొలగించి ప్రమోషన్లు ఇతరత్ర పనులు కావచ్చు, లేదా నూతన నియామకాలు కావచ్చు, అదేవిధంగా పిల్లలు చదువుకోవడానికి అన్ని రకాల బట్టలు, ఇతర పుస్తకాలు, అన్ని రకాల సౌకర్యాలు కలిగజేసేటువంటి కార్యక్రమం. దయచేసి మీ మీ పాఠశాలలలో, మీ మీ గ్రామాలల్లో ఇంకా ఎవరైనా బడికి పోని పిల్లలుంటే తప్పకుండా వాళ్ళను పాఠశాలలు చేర్పించి అన్ని రకాల శిక్షణ, ప్రవేశ పరీక్షలు రాసి ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి ప్రభుత్వ టీచర్లు చదువు చెప్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువు చెప్తున్నటువంటి ఈ టీచర్ల యొక్క శక్తి అమోఘం కాబట్టి ప్రభుత్వ పాఠశాలను ప్రోత్సహించే విధంగా మరి అందరి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేసే కార్యక్రమం కూడా తీసుకోవాలని కోరుతూ ఈ రెండు సందర్భాల్లో సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా, అదేవిధంగా రాజ్ కుమార్ గారు ట్రాక్ సూట్ ఇచ్చిన సందర్భంగా పోతారం స్కూల్స్కి వచ్చినప్పుడు ఈ యొక్క స్కూల్లో కొన్ని సమస్యలు, అదనపు గదులు.